Hello everyone, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి అండి. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, ప్రాసెస్ కూడా పెద్దగా టైం కూడా పట్టదు. కానీ ఇలా సింపుల్గా వచ్చాక వేడి తగ్గిన తర్వాత అది గట్టి పడుతుంది రవ్వ కేసరి అనేది, స్వీట్ అనేది. సో గట్టి పడకుండా ఎప్పుడు తిన్నా జ్యూసీ జ్యూసీగా ఉండాలి అంటే నేనైతే కరెక్ట్ పర్ఫెక్ట్ కొలతలతోటైతే చెప్తాను. అలా ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. మళ్ళీ టేస్ట్ అస్సలు మర్చిపోరు ఇలా చేస్తే. సో టెంపుల్కైనా ఇంట్లో ఫంక్షన్స్కైనా ఒకసారి ఇలా ట్రై చేయండి. మన వీడియోను ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో రవ్వ కేసరి కోసం ఫస్ట్ ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసుకున్నాను. సో నెయ్యి అనేది ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ వేసుకున్న ప్రాబ్లం ఏమి ఉండదండి. సో నెయ్యి అయితే నేను వేసుకున్నాను, అరౌండ్ ఒక ఫోర్ టేబుల్ స్పూన్ అంత వేసుకున్నాను. అందులోనే జీడిపప్పు కిస్మిస్ని ఫ్రై చేసుకున్నాను. ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే అదే నెయ్యిలో నేను రవ్వ వేసుకొని వేయించుకుంటున్నాను, బొంబాయి రవ్వ. సో ఈ రవ్వని మొత్తం గోల్డెన్ కలర్లో వచ్చే వరకు వేపుకోవాలి. అలాగే లో ఫ్లేమ్లో ఉండాలి. సో లో ఫ్లేమ్లో వేయించుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా వేయించుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ అంతా నెయ్యిని మళ్ళీ యాడ్ చేసుకొని స్మూత్గా కలుపుకోవాలి. రవ్వ వేపుడు అనేది చాలా బాగా అవుతేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏ కప్తోనైతే నేను రవ్వ తీసుకున్నానో అదే కప్ తోటి త్రీ కప్స్ అంతా వాటర్ అయితే యాడ్ చేసేసేయాలి. సో వాటర్ యాడ్ చేశాక ఉండలు లేకుండా నీట్గా కలిపేసుకొని లో ఫ్లేమ్లో కలుపుకోవాలి. సో వాటర్ అంతా లోపలికి అబ్జర్వ్ అయిపోయాక రవ్వ మొత్తం ఇలా ఉడికాక సో దీంట్లోకి మనం షుగర్ యాడ్ చేద్దాము. షుగర్ కూడా మనం రవ్వ తీసుకున్న కప్ తోటే ఒకటిన్నర షుగర్ అయితే సరిపోతుంది. సో మొత్తం మన కొల కొలతలు ఏంటి అంటే ఒక కప్పు బొంబాయి రవ్వకి కప్పున్నర షుగర్, అలాగే మూడు కప్పుల వాటర్, అంతే. ఈ మూడు ఇంగ్రీడియంట్సేనండి. సో కరెక్ట్గా చేస్తే చాలా బాగా పర్ఫెక్ట్గా కుక్ అవుతుంది. సో షుగర్ వేసుకున్నాక నీట్గా కలుపు నీట్గా కలుపుకోవాలి. సో నీట్గా అంటే ఉండలు మొత్తం లేకుండా ఇలా కలుపుకోవాలి. చాలా స్మూత్నెస్ తోటి ఎలా వచ్చిందో చూసారు కదా. సో దీంట్లోకి ఫైనల్గా ఇలాచీ పౌడర్, మనం ఫస్ట్లో ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్, అలాగే నెయ్యి, ఇంకొక టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేసుకొని కలుపుకో కలుపుకోవాలి నీట్గా. రవ్వ కేసరి చాలామందికి ఇష్టం ఉంటుంది, కానీ చాలామంది చేసే ప్రాబ్లం ఏంటి అంటే అది మెత్తపడిపో అంటే మెత్తగా ఉండదు, ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత గట్టి పడుతుంది అంటారు. కానీ ఇలా ట్రై చేస్తే మాత్రం అసలు జ్యూసీ జ్యూసీగా అలానే ఉంటుంది. వన్ అవర్ కాదు, త్రీ అవర్స్ అయినా అలాగే ఉంటుంది. సో దీనికోసం నేను ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ అనేది ఆప్షనల్ అండి. సో ఫుడ్ కలర్ యాడ్ చేసి ఎల్లో కలర్ ఉంటుంది, రెడ్ ఉంటుంది, మీ మీకు నచ్చిన కలర్ మీరు యాడ్ చేసుకోండి. సో రెడ్ అయితే నాకు ఇష్టం ఉంటుంది కాబట్టి ఇది యాడ్ చేశాను. సో చూసారు కదా, కలర్ మొత్తం పర్ఫెక్ట్గా పట్టేసింది. కలుపుతున్నప్పుడు ప్యాన్ నుంచి విడిగా వచ్చేస్తే మనకు కుక్ అయినట్టు అని మనం గుర్తుపెట్టుకోవాలండి. ఇది ఒక చిన్న చిటికా అన్నట్టు స్వీట్స్కి. సో చూసారుగా, ప్యాన్ నుంచి సపరేట్ అయిపోతుంది. సో మన రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా ఉంది కదా అండి, ఇంగ్రీడియంట్స్ కూడా సింపుల్గా ఉంటుంది. సో స్వీట్ తినాలి అనిపించినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. సో లేట్ ఎందుకండి, మన వీడియోస్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం అండి. మీకు ఎలా కుదిరిందో కమెంట్ చేయండి.